హాయ్ అన్నలందరికీ నమస్తే, నేను మీ దినేష్ telangana talent. ముందుగాల మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయుర్రి, పక్కకున్న గంట కొట్టుర్రి. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఇవాళ ఇక్కడికి ఎందుకు వచ్చినామో తెలుసా? మన ఉగాది పండుగకు పచ్చడి చేసుకుంటాం కదా ఇంట్లో. అదే నేను ఊళ్ళే పెద్ద మనుషులను అడిగిన, అసలు ఉగాది పచ్చడి ఎట్లా చేసుకుంటారంటే నలుగురు నాలుగు రకాలుగా చెప్పిర్రు. పెద్ద మనుషులు చెప్పింది మంచిగా అనిపించింది, అది చేసి మీకు కూడా చూపిద్దామని వచ్చిన. మరి మన వీడియో మొత్తం చూడుర్రి. మన ఉగాది పండుగకు ఈ వీడియోలు ఉన్నట్టు మీరు పచ్చడి చేసుకోర్రి, మస్తు ఉంటుంది. మరి పోయి పచ్చడి చేద్దామా? చలో పోదాం పరి. మనం ఉగాది పచ్చడి చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు మనకు వేప పువ్వు కావాలి. వేప పువ్వు ఈ చెట్టుకు మంచిగా ఉంది, ఎక్కి తెంపుకుందాం వేప పువ్వు. మరి వేప పువ్వు తెంపుకొచ్చినాయి, ఇగో ఇట్లా తెంపుకోవాలి మంచిగా. మళ్ళీ మనకు చింతపండు కావాలి, ఈ ఏడు కాసిన చింతపండు కావాలి. చింతపండు కాడికి పోదాం, చింత చెట్టు కాడికి పోయి చింతపండు కొట్టుకొద్దాం. చింత చెట్టు కాడికి వచ్చినాం, కోతులు ఒక్క గింత చింతకాయ లేకుండా వేసినాయి అక్క. చెట్టు కూడా బాగానే వస్తున్నది, ఎక్కత్తదా? అబ్బో జారుతుంది. కావాలి వేప పువ్వు వచ్చింది, చింతకాయ వచ్చింది, మామిడికాయ కావాలి. మా పొలం కాడ మాడి చెట్టు ఉంది, మామిడికాయ తెంపుదాం పర్రి. అక్క పుడతారాయే, అవి అటు జరుగుదామంటే అటోటి ఇటోటి మంచిగా ఉన్నారు. జరుగురు జరుగురి, నేను పోవాలి. మామిడికాయలు మంచిగానే కాసినాయి, పెద్ద మామిడికాయ కావాలి నాకు. అబ్బో ఇలా తేనె తట్టున్నది. అబ్బో చూసిర్రా, చిన్న తేనెనే అది, కానీ అది కొడితే ఘోరంగా ఉంటుంది. చెట్లలోకి వచ్చినప్పుడు చూసుకుంటే చేయి పెట్టాలి. ఈ కాయ కాదు కానీ ఇంకో కాయ తెంపుదాము, పెద్దగా ఉందని అత్తిడ తేనె తట్టున్నది. దీనిలో తెంపుదాం.
తెంపిన మామిడికాయ ఇక మనకు పచ్చడి చేసుడే లేటు. నడువురి కరెంట్ పెట్టిరా పోయే బాపు. Ugadi pachade చేసుకోవాలంటే ఇగో వేప పువ్వు తెంపుకొచ్చుకున్నా, చింతకాయ తెంపుకొచ్చిన, మామిడికాయ తెంపుకొచ్చిన, ఇక దుకాణంలోకి వెళ్ళి బెల్లం కూడా కొనుకొచ్చిన. ఇక ఇంట్లో ఉప్పు ఉన్నది. ఇక మనం పండగ చేసుకుంటాం, పసుపు కుంకుమ తెచ్చుకున్నా. మరి ఇప్పుడు పచ్చడి చేయాలంటే ఒక్కొంతనేమైతే సోపతి గళ్ళకు ఫోన్ చేస్తా. సోపతి గళ్ళకు ఫోన్ చేస్తే ఇక వస్తారు. వస్తే మనిషికి సర్గం చేస్తే జల్ది అవుతుంది. ముందుగా నరేష్కి కూడా, నరేష్ ఏడున్నాడు ఏం చేస్తుండు నరేష్? నరేష్ నరేష్ ఎక్కడున్నాడు? నరేష్ ముందుగాల చెప్తా అయిపోవు.
హలో.
నరేష్ ఎక్కడున్నావు?
దినేష్ చెప్పు.
ఇగో మా బావి కాడికి రా. ఇగో ఉగాది పచ్చడి చేస్తున్నా, ఇక అందరం కలిసి చేసుకుందాం. మన నాగచంద్ర గారిని కూడా పట్టుకొని రా, నేను ఒక్కనే ఉన్నా. ఈ పచ్చడి చేసుకుందాం అందరం కలిసి. నువ్వు లైన్లో ఉండు, నేను ఆయనకి కాలు కలుపుతా, అట్లనే ఉండు, కాన్ఫిడెంట్ పెడతా. ఎక్కడున్నాడో మరి ఇద్దరు కలిసి వద్దురు.
సరే సరే ఓకే.
ఆగు లైన్లో ఉండు. నాగచంద్రం,
హలో.
ఆ నాగచందరు ఏడున్నావురా?
ఇంటికాడ.
ఇగో నరేష్ కూడా లైన్లో ఉన్నాడు, ఇద్దరు కలిసి రార్రి జల్దీ మన బావి కాడికి రార్రి. ఉగాది పచ్చడి చేసుకుందాం, జల్దీ రార్రి, లేట్ చేయకుర్రి.
సరే సరే ఓకే.
రైట్.
అన్నా.
వచ్చిరా నడు కుసోర్రి. ఇక ఉగాది పచ్చడి చేసుకోవద్దా మనం? మెల్లగా పూరాలుతుంది.
అందుకే మెల్లగా పెడుతున్నా.
కూర్చో అటు కూర్చో.
Ugadi pachade ఎప్పుడైనా చేసినావా నువ్వు?
నేనా చేయలే, తాగిన.
తాగినావు. నువ్వు చేసినావా?
నేను ఇంత చూడను సార్, చూడలేదు, ఇప్పుడు చూస్తున్నా.
సరే, నేను కూడా చేయలే. నేను పెద్ద మనుషులను అడిగినా ఇట్లా చేసుకో బిడ్డ అని చెప్పిర్రు. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే నేను చెప్తా పాటు. నువ్వేం చేయాలంటే వేప పువ్వును అట్లా అనకు, ఈ పువ్వు అంతా మెల్లగా ఇంట్లో పువ్వు తెంపు. పువ్వు ఇగో గిట్లిగో ఇట్లా పువ్వు పువ్వుది ఉన్నది కదా, ఇది ఇది ఆకుది, ఇంకో ఇది పువ్వుది. ఇటువంటి తెంపి ఫస్ట్ ఇంట్లో పెట్టు.
పువ్వు తెంపేటనా?
అదే ఇట్లా తెంపుకుంటే పెట్టు. దీని మీదనా వేటు పెట్టు, గాడు పచ్చుతుంది. ఓకే నరేష్, నీకేం పని చెప్తా అంటే ఈ కుండలో నీళ్ళు తెచ్చిన నేను మన బైక్ అడి అలా పోతా, మామిడికాయ కడుగు. నువ్వు మామిడికాయ కడిగి మామిడికాయ పొట్టు తీయు. నువ్వు జల్దీ కడిగితే నేను చింతపండు నానబెట్టుకుంటా. మొత్తం కోతులు ఒక్క చింతకాయ లేకుండా వేసినాయిరా చెట్లకు.
అయ్యా.
చెట్టు అంతా లేకపోతే నాలుగు కాయలు దొరికినాయి. నీళ్ళు ఎక్కువ పడ్డాయి. ఉప్పు తీసుకొచ్చిన
సరిపోద్దా ఇది ఒక్కటి మరి?
మామిడికాయ మస్తు అవుతుంది అది. పెద్ద మా ఏ ఆయన్ని తెంపి ఇగో మొత్తం తెంపు.
చాలా ఇది.
మనకి ఎంత పడితే అంత వేసుకుందాం, ఎక్కువైతే తీసేసుకుందాం. ఉన్నదైతే తెంపు. అదంతా టేసేసి ఇది మళ్ళీ ఇలా పడుతుంది. నా చందరు నీ సోపతేడ్రా తేజ.
అన్న అత్త అన్నాడు, ఫోన్ చేయ ఒకసారి.
గిట్ల మనం పండగ ఇంత మంచిగా చేసుకుంటున్నాం ఈడ ఉండద్దారా దబన ఏమనుకుంటాడు? నెంబర్ చెప్పు. ఫోన్ జనసేన వాళ్ళ బావి కాడికి రమ్మను. నరేష్ ఇంట్లో బెల్లం వేసుకున్నాం ఇల్లుగా.
అలానే అది దంచే ఉంటుంది,
ఇగో నీళ్ళు సరిపోతాయా?
సరిపోతాయి.
దంచన్న ఇది
కొంచెం దంచు దంచు. అక్కడ బండి ఉంది.
బండ కావాలి,
అన్న ఇటు రాయే. ఏడున్నావు ఇప్పుడు? ఏడున్నావు?
జల్దీ రమ్మను.
అయ్యో ఇటు రాయ్, బావి కాడ ఉగాది పచ్చడి చేస్తాం, ఇట్రా.
మెల్లమెల్లగా పువ్వు తెంపు. ఇక ఇంత ముందుకు మండకున్న పువ్వు మండలు తెంపినావు కదా, ఇప్పుడు ఈ మండకున్న పువ్వు తెంపు. ఏం లేదు ఇగో గిట్లా అంటే అయిపోయా. నరేష్ నువ్వు కూడా తెంపు గిట్లా అని. ఇగో ఇట్లా తీసేయరు. ఇగో గిడుతుడు ఇగో గింతే హల్కా అయిపోతుంది. నేను చింతపండు తీసుకుంటా.
మెల్లగా తమ్మి, తెంపమంటే బుక్కే వాయింత.
అయ్యో.
నరేష్ అన్న చేతి పెట్టు.
నేను పోయన్నా మామిడికాయ కోసినాం, వేప పువ్వు తెంపిండు, ఉప్పు తెచ్చుకున్నాం, చింతపండు నేను విసికిన, బెల్లం నువ్వు కడి చేసినావు, నేను కలిపిన.
ఓకే రెడీ. ఓకే ఓకే ఓకే.
ఫస్ట్ మనము కుండ తీసుకున్నా, ఇలా మన బెల్లం నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు బెల్లం నీళ్ళలా
ఆహా, చూస్తూనే మొత్తం పుల్ల వాసన వస్తుంది కానీ
ఇదేంటి చింతపండు, చింతపండు పోసుకోవాలి.
చింతపండు పులుపు
చింతపండు అయిపోయినాక మామిడికాయ ముక్కలు ఇది కుండ పట్టుకుంటారు ఎవరన్నా,
అన్న పట్టుకుంటారా?
ఉప్పు వేసుకోవాలి. నరేష్ అది అట్లనే ఉండని ఆగు,
దీంతో.
తీ ఎయ్ ఇంకొంచెం వెయ్యి, ఆగు ఎయ్.
అవుతుంది, మన పంచాంగం మారుతుంది. మనకు స్టార్టింగ్ పండుగనే ఇది కదరా భయ్. ఏం నరేష్ భాయ్,
మనకు థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్కు మీరు దావత్లు చేసుకున్నాడు. కొత్త సంవత్సరం వచ్చిందమ్మ జానకమ్మ జానకి కాదురా ఇది. ఈ ఉగాది పండుగ అంటేనే మన కొత్త సంవత్సరం అన్నట్టు.
ఇదిరా మనకి పండుగ.
కొత్త సంవత్సరం ఇప్పుడు నీకు లగ్గం చేయాలంటే ఇప్పుడు పంచాంగంతోనే స్టార్ట్ అవుతుంది నీకు.
కొత్త పంచాంగం ఇదే కాదురా.
మరి ఉగాది అంటే ఏంటి
తింటావు బకాసురుని లెక్క అన్ని తెలుసుకోవాలరా.
అట్లా కాదే.
అరే ఏం రా నాగా
అయ్యో తెలుసుకుంటామా ఆమె అసలు చెప్పేట.
చూడకరా.
నమస్తే దోస్తులు, చూసిరు కదా ఉగాది పచ్చడి. అందరికీ మళ్ళొకసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ దోస్తులందరికీ షేర్ చేయరి. మన telangana talentను సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకురి, గంట కొట్టుడు యాది మరవకురి. మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోతోని మళ్ళీ కలుద్దాం. ఉందాం మరే.